Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులతో BR9 TV face to face. ప్రస్తుతం మనం కాకినాడలోని మెయిన్ రోడ్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యేంద్ర గారితో మాట్లాడుతున్నాం. ఆయన పార్టీ చేసే పలు కార్యక్రమాలు ప్రజలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో ఈరోజు వారిని రోడ్డు మీద కలుసుకోవడం జరిగింది యాదృచ్ఛికంగా. ఆయనతో BR9 TV face to face. అయ్యా సత్యానందం గారు, మరి మీరు గత కొద్ది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వివిధ కార్యక్రమాలు ఏ విధంగా ప్రచారంలో తీసుకెళ్తున్నారో మా BR9 TV వివరించండి.
నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించి ఇంచుమించుగా ఒక సంవత్సరం అయింది. మేమంతా కూడా మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత సిడబ్ల్యూసి సభ్యులైనటువంటి మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారి నాయకత్వంలో ఈ జిల్లాలో, కాకినాడ కాంగ్రెస్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఎన్నో పథక రచనలు చేసి ఉన్నాము. అందులో భాగంగానే జిల్లా కమిటీని కంప్లీట్ చేశాము. అలాగే మండల కమిటీలు వేసి ఉన్నాము. మండలాల ద్వారా గ్రామ స్థాయికి కూడా వెళ్ళి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు కూడా పార్టీని బలపెట్టుటకు చర్యలు ప్రారంభించినాము. ఈ ప్రక్రియ ఒక 5-6 నెలల్లో బూత్ లెవెల్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి గట్టిగా వెళ్ళే విధంగా మేము అన్ని కార్యక్రమంలో చేస్తున్నాము. దీనికి ఇదే విధంగా మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలా మేడం కూడా జిల్లాల పర్యటన చేస్తూ పార్టీ పటిష్టంగా ఎంతో కృషి చేస్తున్నారు. అన్నిటికంటే మాకు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ఈ మధ్యనే బీహార్లో ఓట్ చోరీ యాత్ర చేసి ఎందరో ప్రజల మన్ననలు పొంది ఉన్నారు.
మరి పార్టీ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూర్చుంది. మరి కాకినాడ సంబంధించి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉన్నాయి, పార్టీ కార్యక్రమం జరగడం అనేది ఒక పరోక్షమైన ఆరోపణ ప్రజల్లో ఉంది. దానికి మీరేం సమాధానం చెప్తారు?
అటువంటిది ఏమీ లేదండి. నేను బాధ్యతలు తీసుకున్న ఈ సంవత్సరం కాలం నుంచి అందరినీ కలుపుకొని పార్టీ మీటింగు జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో నెలలో 5వ తారీఖున ప్రతి నెల కంపల్సరీ తప్పనిసరిగా చేస్తున్నాము. ఎటువంటి మాలో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. అందరూ కాంగ్రెస్ వాదులుగానే పనిచేస్తున్నాము.
సరే, మరి ఈయన ఆశిస్తున్నట్టు కాకినాడ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మీ BR9 TV Kakinada.